ఉన్నా అది మన కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్లో జరుగుతున్నాడు రైతు అది మనగా ఏరా అని వాళ్ళకి రైతు గురించి తెలియదు అగ్రికల్చర్ ఏముంది పంటల గురించి కూడా తెలియదు అట్లా ఉంటారు మాట్లాడతారు మీ నుంచి కూడా ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో డ్రంక్ ట్రైన్ డ్రైవ్ చెక్ చేశాను కదా అట్లా చెక్ చేసి ప్రెస్ మీట్లో చూపెట్టాలి ఎందుకంటే తాగి ఒక్కరు వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు మాట్లాడిన క్రమంలో కూడా కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు అది ఏమో ఉన్నాయి వాళ్ళని చిట్టలు మనం మేడా పెట్టబెడతామని చిట్ట చిట్ట అని చిట్టకట్లు మాట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీలా కుక్కలాగా కొట్టుకుంటారు వాళ్ళే ఇప్పుడు తాజా కాసా అని బ్యానర్ల కోసం పార్టీ పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు అట్లాంటి వాళ్ళు వానే అర్హత లేదు మన బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ మినిస్టర్ ఆయన స్థాయి కూడా లేదు ఆయన పేరు కూడా చేయాలంటే మనకు ఇదైతుంది అట్లాంటి వాడు హీరా ఇస్తలేదు సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఆయన హీరా ఏం తెలుసు అగ్రికల్చర్ ఏం తెలుస్తుంది ఆయనకు తెలిసేది ఒకటే చెట్లు ఈయన గుజాలే ఏదన్నా పట్టిపోవాలి సీనా అన్న అని పెట్టుకొని బయటకు వచ్చేటోడు అట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు నువ్వు ఏం చేసినావు అభివృద్ధి ఏం చేసినావు అరే అభివృద్ధి తెలుసా మీరు హాస్పిటల్ అంట హాస్పిటల్ స్పెల్లింగ్ చెప్తే మేము ఇదైతాం ఆయన హాస్పిటల్ అని స్పెల్లింగ్ చెప్పాలి ఆయన ఆయనకి స్పెల్లింగ్ రాదు మాట్లాడింగ్ రాదు చదువు రాదు అట్లాంటి వాడు కూర్చొని రేవాజ్ గౌడ్ మీ చిట్టయానం మజ్జిత్ పూలో ఏ ఏం మంచిలో కొట్టిన మీరు కూడా మీడియాలు ఉండరు టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైనా మీ మజీద్ విషయం ఏమన్నా ఎలక్షన్ ముందు ఏమన్నా మీకు వచ్చిందా మీరే ఉన్నారు సాక్ష్యం మీరు మీడియా వాళ్ళు ఫస్ట్ మీరే వేస్తారు మీరు కూడా అలవాళ్ళి ఆయన ఏమంటున్నాడు మస్జిద్ నుంచి హాస్పిటల్ సగం అయిపోయింది నువ్వు హాస్పిటల్ తెచ్చినావు హాస్పిటల్ సగం అయిపోయింది మళ్ళా ఏఎం శ్రీరాజ్ రెడ్డి గారు అరే ఎంత బడ్జెట్ వచ్చింది హాస్పిటల్ తేవాలంటే ఎంత పోయి నీ స్థాయి ఉందానికి మాట్లాడి ఇద్దరు నువ్వు హాస్పిటల్ బడ్జెట్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎన్ఎల్ శ్రీనివాసరెడ్డి గారికి తిట్టింది మర్చిపోయినావా రే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని సీనన్నా జయ సీనన్నా అని మర్చిపోయినా ఇట్లాంటి వాళ్ళు బిఏ మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్న తొండకన్నా రంగులు మార్చే తొండ ఉండగా వాళ్ళకన్నా ఫస్ట్ వీళ్ళే రంగు మారుస్తారు మీరు కూడా జాగ్రత్తగా వీళ్ళు ఎప్పుడు రంగు మారుస్తారు మళ్ళా మీరు ఆడ దొంగితే ఈడ కారు మొక్కి వస్తాడు పది ఓట్లు ఏపీఆర్ అట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు నీ ఎలక్షన్కి ఏడాది కాలుమొక్కి నువ్వు మర్చిపోయినావా ఎవరు షెడ్ల పోయి కాలు మొక్కుతావు ఎలక్షన్కి మళ్ళీ ఎవరు అనా చెప్పమని ఏడా సీనియర్ కోటి కాలు మొక్కినా మర్చిపోయినావా ఏంది నువ్వు మాట్లాడేది ఏంటి ఆయన అంత పెద్ద మంచి ఎక్స్ మినిస్టర్ నువ్వు గౌరవించి వాళ్ళకి వాళ్ళకేదో నువ్వు నాకు ఖుషి అవుతారు పార్టీ వాళ్ళు ఇట్లా ఏమో చేస్తామని బిడ్డ మాకు ఏం పని లేదు ఇప్పుడు నువ్వే టార్గెట్ మాకు అన్నీ ఎవరు రంగు మార్చిన వాళ్ళు విమానం పెట్టి పెట్టిన లేరు వా వాళ్ళకే మేము టార్గెట్ పెట్టి మీకు ఏం చేస్తామో చూడండి చిత్తాన్ని మీవి మా దగ్గర డబల్ బెడ్రూము ఎందుకన్నది సీన్ అన్న దగ్గర తీసుకుపోయినావు ఎవరికి ఎంతంత అమ్మినావు ఆ చిత్తా కూడా ఉన్నాయి ఎంతమందికి మళ్ళీ ఇయ్యలే ఇంద్రామాయిలు సమయం ఎన్ని ఎన్ని వేసుకుంటున్నావు జేబులలా అన్నీ మా దగ్గర లేవనుకున్నావా ఏడేలా పట్టిపోయి ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి మళ్ళీ అదే శ్రీనివాసరావుకి అడుకొని కాంప్రమైజ్ చెప్పి అన అని అడుకొని మర్చిపోయినావా మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు మీ స్థాయి ఏంటి అంతే మాట్లాడు దాని ప్రకారంగా ఉండు తొండలాక ఆడ రంగులు మాడకు మీ అయిపోయింది మీ ఇప్పుడు చరిత్ర కథం రోజు ఈ ప్రజలే నీ నగర్ వాళ్ళే మీకు ఏమున్నా చూపెడతారు మీకు అది స్థాయిలో ఉండి మాట్లాడు మేము ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాము ఇలా ప్రెస్ మీట్ లాగా కూర్చోపెట్టేటప్పుడు రంగన్ డ్రైవ్ లాగా చెక్ చేసి వాళ్ళ కూర్చోపెట్టని మాట్లాడండి మీరు ఎడ్యుకేషన్ గురించి గొప్పగా చేస్తున్నారు కానీ అన్ఎడ్యుకేటెడ్కి కూర్చోపెట్టి మాట్లాడిస్తున్నారు వాళ్ళకి సబ్జెక్టే లేదు ఏదో మాట్లాడి మీకు కృషి చేయనీకి పోతున్నాడు మళ్ళీ రంగు మార్చి మా దగ్గర కూడా వచ్చి కాలమక్క మళ్ళీ జాయిన్ అవుతాడు అక్కడ కానీ మీకు చెప్తున్నాము అందరు కాంగ్రెస్ కూడా ఒకటే చెప్తున్నాము రైతులు అవి అట్లా అరే హాస్పిటల్లకి పోయి హాస్పిటల్లలో పోయి అంతగానో ఫ్రస్ట్రేషన్ ఎందుకు పోయి అడగడం పోయి అరే మీరు రైతు రిక్షోడా అంటే ప్రజలు ఇప్పుడు సర్వే అవుతుంది మారిపోయారు సార్ పబ్లిక్ మొత్తం అరే తప్పు చేసినాం మేము ఇట్లే మా మాటల్లో మోసం పోయినాం మాకు మెజారిటీ తక్కువ వచ్చే కారణం ఇట్లాంటివి కూడా ఈ కాజా పాష ఈ పాష ఆ పాషని మొత్తం ఇట్లాంటి వాళ్ళనే ప్రజలు వాళ్లకు చూసి తిన్నకు మెజారిటీ తక్కువ అయింది లేకుంటే లక్ష కాదు లక్షకాల రోడ్లం టౌన్లహంలో మెజార్టీతో గెలిచేటోళ్ళు ఇట్లాంటి ఓళ్ళని నమ్మి మోసపోయి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాము ఇప్పుడు ఇంకోసారి మోసపోము గతంలో వచ్చేది మేమే అప్పుడు మీరు ఏముంటుంది మేము చూపెడతాము మీరు కూడా ఎట్లా ఏమేమి చెప్తారు అన్ని రికార్డ్ అవుతుంది మళ్ళీ ఆయన మూడు సంవత్సరాల తర్వాత మేమే ఉంటాం అది ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి స్థాయి ఎంత ఉంది వాళ్ళే మాట్లాడాలి